సుబ్రహ్మణ్యస్వామి షష్టి వ్రత కథ చదివినా విన్నా అవివాహితులకు పెళ్లి కావడం, సంతాన ప్రాప్తి కలుగుతుంది. దక్షిణ భారతదేశంలో సుబ్రహ్మణ్య స్వామిని విశిష్టంగా ఆరాధిస్తాం. ప్రతి మాసంలో వచ్చే శుద్ధ షష్ఠి రోజు దేవాలయంలో సుబ్రహ్మణ్య స్వామిని ప్రత్యేక పూజలు జరుగుతాయి. విశేషించి మార్గశిర శుద్ధ షష్ఠి నాడు సుబ్రహ్మణ్య స్వామిని పూజించడం జరుగుతుంది. డిసెంబర్ ఏడు శనివారం సుబ్రహ్మణ్య షష్ఠి సందర్భంగా స్కందోత్పత్తి గురించి కథనంలో తెలుసుకుందాం. మహాభారతంలో స్కందోత్పత్తి ప్రస్తావన. శివుని రెండో కుమారుడు అయిన సుబ్రహ్మణ్య స్వామిని కుమారస్వామిని కార్తికేయుడు, స్కందుడు, షణ్ముఖుడు, మురుగన్, గుహుడు అనే పేర్లతో కొలుచుకుంటారు. సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధన ద్రావిడ సాంప్రదాయంలో విశిష్ట స్థానం ఉంది. సుబ్రహ్మణ్య షష్ఠిని చంపా షష్ఠి, ప్రవాహ షష్ఠి, సుబ్ర సుబ్బారాయుడు షష్ఠి, స్కంద షష్ఠి అని కూడా అంటారు. కవిత్రయంగా పేరుగాంచిన నన్నయ్య, తిక్కన, ఎర్రాప్రగడ రచించిన మహాభారతంలోని అరణ్యపర్వంలో స్కంద షష్ఠి గురించి వివరణ ఉంది. స్కందోత్పత్తికి నాంది ఇలా. పూర్వం మూడు లోకాలను భయభ్రాంతులతో పీడిస్తున్న తారకాసురుడనే రాక్షసుడి బారి నుండి రక్షణ పొందుటకై దేవతలందరూ బ్రహ్మదేవుని శరణు వేడుకున్నారు. అప్పుడు బ్రహ్మదేవుడు దేవతలతో సహా మహాబలశాలైన తారకాసురుని వధించగల సమర్థుడు శివ పార్వతులకు పుట్టబోయే జన్మించబోయే పుత్రుడు మాత్రమే. కాబట్టి మీరందరూ శివునికి హిమవంతుని పుత్రికైన పార్వతీదేవితో వివాహం జరిపించండి. వారికి కలుగు పుత్రుడు తారకాసురుని సంహరించగల సమర్థుడు అవుతాడు అని తరుణోపాయం చెప్పారు. శివపార్వతుల కళ్యాణం. దేవతలు శివుని ఒప్పించి పార్వతితో పెళ్లి జరిపించారు. ఒకనాడు పార్వతీ పరమేశ్వరులు ఏకాంత సమయంగా ఉన్న సమయంలో అగ్నిదేవుడు పావుర రూపంలో వారి ఏకాంత మందిరంలోకి ప్రవేశించాడు. పరమశివునికి దివ్య తేజస్సు. అగ్నిదేవుడు పావుర రూపంలో రావడం గమనించిన పరమశివుడు తన దివ్య తేజస్సును అగ్నిహోత్రునిలోకి ప్రవేశపెట్టాడు. అగ్నిహోత్రుడు దాన్ని భరించలేక దివ్య తేజస్సును గంగా నదిలో విడిచిపెట్టాడు. ఆ తేజస్సును ఆ సమయమునందు నదిలో స్నానమాడుచున్న కృత్తికా దేవతలు గర్భాశయంలో ప్రవేశపెట్టారు. ఆ రుద్ర తేజస్సును వారు భరించలేక వేరు పొదల్లో విడిచారు. అప్పుడు ఆ దివ్య తేజస్సు నుంచి ఆరు ముఖాల తేజస్సుతో ఒక దివ్యమైన బాలుడు ఉద్భవించాడు. అంతటా షట్కృతులు ఆ బాలునికి పాలిచ్చి పెంచి పోషించారు. ఆరు మంది నుంచి ఒకసారి పాలు తాగడానికి ఆరు ముఖాలు ధరించాడు షణ్ము సుబ్రహ్మణ్యుడు. అందుకే సుబ్రహ్మణ్య స్వామిని షణ్ముఖుడు అని పేరు వచ్చింది. షణ్ముఖుడు అక్కడికి చేరుకున్న పార్వతీ పరమేశ్వరులు కుమార కుమార సంభవం గురించి తెలుసుకున్న పార్వతులు, పరమశివులు రుద్రాక్ష
ఆ షణ్ముఖుడిని అక్కడి నుంచి చేరుకుని కైలాసానికి తీసుకుని వెళ్ళారు. ఆ బాలుడు గంగా గర్భంలో తేజ రూపంలో ఉన్నందున
గంగేయుడని, షట్పుత్రికలు వానికి పెంచి పెద్ద చేసిన కారణం వల్ల ఆరుముఖాలు కలిగి ఉన్నందుకు షణ్ముఖుడని, కార్తికేయుడని, అతడు గౌరీ శంకరుల పుత్రుడిగా కుమారస్వామి అని, సుబ్రహ్మణ్య స్వామి అని రకరకాల పేర్లతో పిలుచుకుంటాం, కొలుచుకుంటాం.
తారకాసురునిపై సమర శంఖకారుడైన ఈ బాలుడు పార్వతీ పరమేశ్వరులను దేవతల కోరిక మేరకు కుమారస్వామిగా చేసి దేవతలు సైన్యాధిపతిగా నియమించి పరమశివుడు శూలం మొదలైన ఆయుధాలను ఇవ్వగా ఆ జగన్మాత పార్వతి కుమారునికి దీవించి శక్తి ఆయుధాలను ఇచ్చి సర్వశక్తునిగా చేసి తారకాసురునిపై యుద్ధానికి శంఖారావాన్ని మోగించారు. తారకాసుర సంహారం. సర్వశక్తుడైన కుమారస్వామి నెమలి వాహనం ఎక్కి ఆరు ముఖాలు పన్నెండు చేతులతో ఉగ్రరూపం దాల్చి ఆరు చేతులతో ధనుస్సులను, మరొక ఆరు చేతులతో బాణాలను ధరించి రాక్షససేనను ఒకసారి సంహరించి తలంచి సర్పరూపం దాల్చి రాక్షసులను ఉక్కిరిబిక్కిరి చేసి భీకర యుద్ధం తారకాసురుని సంహరించి సాధించాడు.
విజయం.
దేవసేనతో వివాహం. సర్వశక్తి స్వరూపుడైన ఈ స్వామికి దేవ దేవేంద్రుడు దేవసేనతో వివాహం జరిగింది. ఈ రోజున సుబ్రహ్మణ్య స్వామి షష్ఠిగా జరుపుకుంటారు. ఈ రోజున శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి వారిని వారి భక్తుల కళ్యాణోత్సవం, సహస్రనామాలు పూజలు అనంతరం వైభవంగా జరుగుతుంటాయి. ఈ పరమ పవిత్రమైన సుబ్రహ్మణ్య స్వామి పండుగ రోజున స్కందోత్ప కథను విన్నా చదివినా అహిత స్త్రీలకు వివాహం జరుగుతుంది.
షష్ఠి.
సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. అనారోగ్యాలతో బాధపడే వారికి అనారోగ్యం సౌభాగ్యం చేకూరుతుంది. ఓం సుబ్రహ్మణ్య స్వామి నమః.